మిమ్మల్ని బస్ ఇప్పుడు పెడుతున్నాం మన స్టాండ్ ఉండటానికి లేదు శ్రద్ధ చేయండి కావాలంటే బిల్డింగ్ తగ్గించుకోవటం వెనక నుంచి ఆ ట్రాన్స్ఫర్ కూడా మార్చి తీసుకొని వెనక నుంచి బొమ్మ కొట్టుబడి కన్సీ పెట్టి

મેડમ ઓર જાઉં તો હોગે મેરે વેરે કરાશી ચાબ આપ લોડ કો હર મે લિટરી

సార్ నిలబండి సార్ సంక్షేమం సంక్షేమంగా ఈరోజు ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ గాంధీ రోడ్ లో మనము ప్రతి సంవత్సరం కూడా వస్తూ ఉంటాం ఎన్నో సంవత్సరాల నుంచి వస్తున్నాం గాంధీ జయంతి రోజు రాత్రం గాంధీ గారికి వాళ్ళు అర్పించడం అన్నీ చేస్తూ ఉన్నాం కానీ ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాం ఇక్కడ ఆ విగ్రహం కూడా పార్టీ అయిపోయింది విగ్రహం కూడా మార్చాలి కంస్ విగ్రహం పెట్టాలి అదేవిధంగా ఇక్కడ పెద్దలు ఇక్కడ కూర్చో కూర్చోడానికి ఆయన బుక్స్ అదే విధంగా ఇప్పుడుండే యూత్ జనరేషన్ కూడా చదువుకోవటానికి ఇవన్నీ కూడా ఉండేటట్టుగా ఒక చిన్న లైబ్రరీ లాగా పెడదాం పెట్టినప్పుడు ఖాళీగా ఉండేటప్పుడు పెద్దవాళ్ళు ఏదో చదువుకోవడానికి చిన్నపిల్లలు వచ్చినప్పుడు ఆయన ఫొటోస్ కానీ ఇవన్నీ కూడా పెట్టినప్పుడు ఆయన జ్ఞాపకాలు గుర్తిస్తాయని చెప్పి దాన్ని అనుకున్నాం యాక్చువల్గా ఈ రెండో తారీఖుకి అది ఓపెన్ చేయగలుగుతున్నాం కాకపోతే ఆ ఫండ్స్ రావటం కానీ శాంక్షన్ అవ్వటం కానీ కొంత లేచం వల్ల ఈరోజు శాంక్షన్ చేస్తున్నాం నలభై లక్షల రూపాయలు దీనికి ఈరోజే శంకుస్థాపన చేస్తున్నాం తొందరలోనే అవి కంప్లీట్ చేసి అందరూ కూడా విగ్రహం కూడా మార్చి నీట్గా చేసి ఇప్పుడు ఒక పది మంది ఇచ్చిన కూడా నిలబడేటట్టుగా ఇక్కడ ఉండే ఎవరైతే ఇక్కడ ఉండే షాప్స్ అంతా కూడా మన మనంతో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉద్యోగపడేటట్టుగా దీన్ని చైతన్యం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం ఇందాక ఎంపీ గారు కానీ మేము కానీ ఇక్కడ ముందు నాలుగు లక్షలు రాకముందు కరెక్ట్ గారు రాకముందు మేము మాట్లాడుతా చూసాం చూసినప్పుడు దీన్ని పక్కన దాన్ని కూడా మనం ఒకసారి పరిమితలోకి తీసుకొని దాన్ని కూడా మా కార్పొరేషన్ ద్వారా వాళ్ళతో మాట్లాడిస్తాం లోకల్ గా ఉండే వాళ్ళు కూడా మీరు అందరూ కూడా సహకారం చేసుకోండి అందరం కూడా కలిసి దాని చేసుకోగలిగితే తప్పకుండా మీరు టాయిలెట్స్ కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా చేసే పద్ధతిలో చేద్దాం దాని కానీ టాయిలెట్స్ పెడితే ఖచ్చితంగా క్లీన్ అండ్ క్లీన్ గా ఉంటుంది ఖచ్చితంగా దానికి పొందమని చెప్పి తెలియజేస్తా యాదృచ్ఛికంగా మూడు పదవి మొట్టమొదటిది ఏదైతే ూత మహాత్మా గాంధీ గారి యొక్క జయంతి వారి యొక్క స్ఫూర్తితోటి అహింస స్వచ్ఛ భారత్ ఏదైతే ఉందో ఈ రెండు అంశాలకు సంబంధించినటువంటి అంశాల్లో ఒక స్ఫూర్తిని నింపినటువంటి మహనీయుడు అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారు జై జవాన్ జై కిసాన్ అనేటటువంటి స్ఫూర్తి చాటినటువంటి మహోన్నతమైనటువంటి అలాగే శక్తి స్వరూపిణి అమ్మవారి విజయదశమి ఈరోజు ఈ పర్వదినం ఈ మూడు పర్వదినాలు కలిసినటువంటి ఈ రోజు ఒంగోలు పట్టణంలో గాంధీ రోడ్ లో ఇక్కడ ఈ యొక్క కార్యక్రమానికి రావడం చాలా ఆనందంగా ఉంది మహాత్మా గాంధీ గారి యొక్క స్ఫూర్తితో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ తీసుకున్నారు అదే స్ఫూర్తితోటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛంద ఏదైతే ఒక స్ఫూర్తితోటి మహాత్మా గాంధీ గ్రామ స్వరాజ్యం కోసం చాటారో వారి స్ఫూర్తిని చాటారో ఆ గ్రామ స్వరాజ్యాన్ని సాధిస్తూ స్వచ్ఛ భారత్ స్వచ్ఛాన దిశగా మనము ముందుకి అడుగులు వేయాలని అదేవిధంగా అభివృద్ధికి కొన్ని సూచనలు గౌరవ శాసనసభ్యులు గాంచర్ల జన్ గారు సూచించారు అటువంటి అంశాల్లో కూడా అందరూ కూడా మీ అంతు సహాయ సహకారాలు అందించాలని అదేవిధంగా ప్రభుత్వం వినూత్నంగా తీసుకున్నటువంటి పి ఫోర్ కార్యక్రమాన్ని కూడా ప్రతి ఒక్కరూ కూడా దానిలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని అదేవిధంగా జిఎస్టికి సంబంధించి వేదు ప్రభుత్వ దృష్టి పొందుమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సూపర్ GST 446 కార్యక్రమమేసే సతారా నగర్ంటో ప్రజలందరికీ కూడా దాని మేలు ప్రయోజనాలకు సంబంధించి ఆ అంశాల సమాచారాన్ని చారవేయాలని అందరికీ తెలియజేస్తూ ధన్యవాదాలు మా ఎమ్మెల్యే గారు ఎంపీ గారు మరి డెవలప్‌మెంట్ ఇది గాంధీ గారి గురించి మనము చెప్పాల్సిన పని లేదు కానీ రోజు మన గాంధీ గారి పేరు చెప్పగానే మన గుర్తించేది మనకు స్వాతంత్రం రావడం అనేది కాబట్టి ఆగస్టు పరిగణ పంతొమ్మిది నలభై స్వాతంత్రం దాదాపుగా ఇరవై ఏడు సంవత్సరాలు అంటే పంతొమ్మిది వందల పదహారు నుంచి నలభై ఏడు వరకు కూడా మరి ఎంతగానో శాంతి మార్గంలో అహింస మార్గంలోనే మన స్వంత్రం తేగలమని చెప్పి రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వారి పాలన కూడా పాల్గొన్నారు రావడం దానికి అలాంటి గాంధీ గారిని మనం ఎంతగానో గౌరవించాలి అలాగే ప్రజలందరికీ కూడా తెలియజేయాలి అహింస మార్గంలో నడవాలి అంతేకాకుండా మనకి స్వచ్ఛత అనేది మొదటి పరిచయం తే గాంధీ గారు గాంధీ జయంతి సందర్భంగా మహాత్మా గాంధీ గారు పక్షాల్లో మనకు స్వాతంత్రం అంతా త్వరగా వచ్చేది కాదు మనకి ఇండిపెండెన్స్ వచ్చింది దానికి ముఖ్యమైన కార్యకుడు మహాత్మా గాంధీ గారు ఆయన ఒక అహింస పద్ధతిలో వెళ్ళి ఈరోజు మనకి ఇండిపెండెన్స్ తీసుకున్న విషయం గుర్తు తెచ్చుకున్నారు ఆయన ఆయన అంశావాదం ఇప్పుడు మన దేశంలోనే కాకుండా ప్రపంచంలో కూడా నాయకులు కూడా గాంధీజీ హింసవాదానికి హిందు పిల్లలు మాట దాని తర్వాత చాలా మంది పెద్ద నాయకులు గాంధీ గారు ఈరోజు గాంధీ గారి స్ఫూర్తితో ఈరోజు గాంధీ గారి కూడా సభ్యుల రికార్డుల ద్వారా చారిత్రకమైన నియోజకవర్గంలో జరుగు సర్వేలన ప్రదర్శనను అందించారు సౌండ్ సిస్టం ప్రొడ్యూసర్ సదప్రతికి ధన్యవాదాలు. సర్వస్వ కోటకు నమస్కారం అందకు నమస్కారం. ఈ రోజు Mahatma Gandhi గారి జన్మదినం. Gandhi గారి రాగుజార్లో నడిచేలాన కొరకు ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా తలపెట్టిన కార్యక్రమాలను చూస్తున్నాం స్వచ్ఛ ఆంధ్ర అనేది మన ముఖ్యమంత్రి గారు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ప్రాంతాలు అభివృద్ధి చేస్తున్నారు ఆయన స్వచ్ఛ భారత్ మార్గాన్ని కూడా ఎందుకని ప్రధానమంత్రి గారు అయితే మోడీ గారు అయితే ఒక విప్లమార్థమైన మార్పు అనేది ఈ మధ్య జరిగిన జీఎస్టీ రెడ్యూస్ అనేది తగ్గించడం ముఖ్యంగా వ్యాపార వర్గాల వారికి గాంధీ రోడ్లందరూ కూడా ఎంతో ఉపయోగపడుతుంటుంది ఎక్కువగా కన్సీమర్స్ కస్టమర్స్ అనేవాళ్ళు కొనుగోలు అనేది పెంచుకునే దాని కొరకు అది చాలా వినోదమైన కార్యక్రమం అది ప్రధానమంత్రి మోడీ గారిని అదేవిధంగా దానిని గట్టిగా కృషి చేసుకోమని చేస్తున్న మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని కూడా మనం ప్రశంస ఇవ్వాల్సిన విషయం అది ఇక ఈ చారుల విషయం చూసుకుంటే దాదాపు మా రాజకీయ జీవితం అనేది ముప్పై సంవత్సరాలుగా ఉండోళ్ళు ఎక్కువగా ఇక్కడే ఈ రాజకీయ జీవితం జరగాలి మేడం వాడిని ఈ సాగు విషయం ప్రతి సంవత్సరం అక్టోబర్ రెండవ తారీఖు రావటం కరెంట్గా ఉండటం ముఖ్యంగా కూడా వారికి వినిపించుకో ఇది రెవెన్యూ సాగు ఏదో విధంగా దీన్ని డెవలప్ చేయాలంటే కొంతకాలం ఒక ఎంపీ ల్యాక్స్ తో పది రూపాయలు పది లక్షల రూపాయలు గడిస్తే పూర్తి చేస్తా ఉన్నారు దానికి లెటర్ కూడా నేను ఇవ్వడం జరిగింది అయిన తర్వాత దానికి కొంచెం ప్రోగ్రెస్ లేకుండా పోయింది యాక్చువల్గా లాస్ట్ టైం కలెక్టర్ గారు అనుసార్ మేడం గారు ఉన్నప్పుడు వారి గట్టిగా కూడా మాత్ర జనార్థన్ గారు విజయ్ కుమార్ గారు ఎమ్మెల్యే గారు అందరూ కూడా వారి చెప్పి ప్రతి మీటింగ్ లో కూడా చావడం అనేది ఈ గాంధీ గౌడ్ సొంతానికి ఆదివారం కూడా ఎంతో ముఖ్యమైన అవసరం ముఖ్యంగా గాంధీ విగ్రహం అనేది కూడా చాలా పురాతనం అయిపోతున్నది కాబట్టి అని దానిని ఒక ప్రపోజల్ తయారు చేసి మేడం గారు అన్సార్య గారు కూడా మన గౌరవ మంత్రివర్యుడు కావాల వినంజనేయ స్వామి ద్వారా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి కూడా పంపిస్తాబో జరిగింది ఇది డిస్ట్రిక్ట్ మినరల్ ఫౌండేషన్ ఫండ్ నుంచి నలభై లక్షల రూపాయలు వాళ్ళని కూడా విడవించిన తర్వాత మంత్రి గారు రానం రామనారాయణ రెడ్డి గారు సంతనం చేసి ఈ మధ్య అది ఆనందదాయకం ఎందుకంటే ప్రభుత్వంగా అక్టోబర్ రెండవ తారీఖు దీన్ని శంకుస్థాపన చేసుకోవాలనే ఒక ఉద్దేశం తర్వాత అందుకు అదృష్టంగా ఏంటంటే మన కలెక్టర్ భార్య భార్య గారు కూడా రావటం జాగ్రత్త వచ్చిన తర్వాత గాంధీజీ ఆశయాలనే వారు కూడా అనుసరిస్తూ ఉన్నారు కాబట్టి స్టెప్ సార్ కలెక్టర్ గారు మీకు ఒక మంచి అవకాశం కూడా వచ్చింది అర్థమైన బిల్డింగ్ కూడా ఉన్నారు ఇప్పుడే శాసనసభ్యులు గారు చెప్పినట్లు కూడా ఇక్కడ అందరూ ప్రముఖులందరూ వ్యాపార వర్గం టాయిలెట్స్ కావాలనేది ఎప్పటి నుంచో ఉన్నది ఇక్కడ ప్రతి ఒక్కరు వాళ్ళ సొంత ఇవ్వాలన్న కూడా కష్టమైన అనేది ప్రతిదీ ఉంటూ రెండులో ఉండడం వల్ల ఒక మంచి ఐడియా కరెంట్ ఫిర్ ఫోర్ విధానంలో దీని గురించి ఆలోచించండి అనే చెప్పడం అప్పటికి గాంధీ జయంతి అండ్ మరియు దసరా శుభాకాంక్షలు సో ముఖ్యంగా గాంధీ జయంతి సందర్భంగా జనరల్ గా మనకు అహింస గాంధీ గారు స్వాతంత్ర సమరయోధులు ఇట్లాంటివన్నీ కూడా మనందరికీ కూడా చిన్నప్పటి నుంచి చదువుకున్న కానీ వింటున్నాం దాంతోపాటు ఈ సందర్భంగా నూట యాభై సంవత్సరాలు అని అంటే కనుక ఆల్మోస్ట్ మనం మూడు వన్ మూడు తరాలు ఈ మూడు తరాలు కూడా ఆయన్ని ఎప్పుడు కూడా రిమెంబర్ చేసుకుంటున్నామని అంటే కనుక ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి తర్వాత ఈజ్ నాట్ జస్ట్ పేరు పుస్తకాలకు సంబంధించినటువంటి లీడరే కాదైనా ఆయన ప్రపంచాన్ని అందరికీ కూడా ఆయన ఒక టీచర్ సో ఆయన ఐడియాస్ ఏదైతే ఉన్నాయో ఐడియాస్ అన్నీ కూడా అక్రాస్ ది వరల్డ్ ప్రతి సమస్యకు ఒక పరిష్కారముగా వాటిని పెట్టుకుని ఈరోజు సాగిస్తున్న దేశాలు కూడా కొన్ని ఉన్నాయి సో ఆయన మనకి ఇచ్చినటువంటి స్ఫూర్తిలో ఒక మనిషి ఏది అనుకుంటే అది చేయగలడు అనే ఒక స్ఫూర్తి ఆయన ద్వారా మనం వచ్చింది స్వతంత్రం సంపాదించడం అంటే అంత ఈజీ టాస్క్ కాదు సో అలాగే ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఇంత పెద్ద బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఏమీ లేకోకుండా ఒక ఆయుధం లేకోకుండా అహింస అనే ఒక ఆయుధంతో సత్యం అనే ఒక నినాదంతో ఆయన తీసుకుని వెళ్ళాడు కాబట్టి అంత సూర్యాస్తంభించినటువంటి బ్రిటీష్ సామ్రాజ్యాన్ని చేసి మన భారతీయులందరికీ కూడా ఒక ఆత్మగౌరవాన్ని ఇచ్చారు సో అది సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఆయన సాధించి మనందరికీ కూడా ఒక సామాన్య మానవుడు కూడా తను ఏదైనా తలపెట్టినటువంటి ఒక మంచి కార్యక్రమానికి నిర్ణయం తీసుకుంటే అది సాధించవచ్చు అనేది ఆ నినాదం మనకి ఈ రోజు కూడా ఉంది కాబట్టి ఆయన గాంధీజీ అంటే ఈస్ నాట్ ఎ పర్సన్ ఇట్ ఈస్ అన్ ఐడియా రెండవది ఇక్కడ ఈ ఒక మెమోరియల్ బిల్డింగ్ కూడా కట్టాలని చెప్పేసి మన గౌరవ మంత్రి ఎంపీ గారు తర్వాత మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది అదే అయితే మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నాము ఇది మాకు బాగా ఎమోషనల్ అటాచ్మెంట్ ఉండే ప్లేస్ అని చెప్పేసి వారు కూడా చెప్తున్నారు సో దీనికి సంబంధించి మనం ఆల్రెడీ ఒక ఫార్టీ ల్యాక్స్ మనం ఇచ్చాము దాన్ని త్వరితగతిన కంప్లీట్ చేయడానికి అదే ఫండ్స్ మేము ఇస్తాము దాన్ని కంప్లీట్ చేయడం అనేది లోకల్లో ఉన్నటువంటి గౌరవ ఎం ఎమ్మెల్యే గారు గౌరవ ఎంపీ గారు మీరు అందరూ కూడా సర్వ్ తీసుకుంటే ఆటోమేటిక్గా మనం అనుకున్న టైం కన్నా ముందుగానే అయిపోతుంది సో దీన్ని మంచిగా డిజైన్ చేద్దాము తక్కువ ప్లేస్ ఉంది కాబట్టి ఒకసారి డిజైన్స్ నేను కూడా చూసి ఫ్రీ చేసి సో వెంటిలేషన్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ ఇచ్చేదండి ఇక రీడింగ్ రూమ్ కాబట్టి ఆ రకంగా చేసుకుని త్వరలోనే దీన్ని ముగించడం జరుగుతుంది రెండోది టాయిలెట్స్ గురించి చెప్పారు టాయిలెట్ ఈస్ ది ప్రైమరీ థింగ్ ఆ ఇన్స్ట్రక్టెడ్ మున్సిపల్ కమిషనర్ ఈ షుడ్ ఎక్స్ప్లోర్ ఆల్ పాజిబిలిటీస్ ఏముంటాయి అవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేసి సో దాన్ని కడతాము తర్వాత ఏదైనా అడిషనల్గా కావాల్సి వస్తే మనందరూ పెద్దలు ఉన్నారు కాబట్టి తలో చేసుకుని మొత్తం మీద దీన్ని మనం ఫినిష్ చేస్తాం మంచి ఇద్దరు మంచి వ్యక్తుల జన్మదినం రోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి జన్మదిన సందర్భంగా మనందరం కూడా స్ఫూర్తిదాయకంగా స్ఫూర్తి పొందాల్సిన అవసరం ఉంది ఆ రోజు అహింసను ఆయుధంగా చేసుకొని దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసి త్యాగాలు చేసినటువంటి గొప్ప వ్యక్తి వారి వ్యక్తిత్వం ఈరోజు భారతదేశంలో జాతి పితగా గౌరవించుకోవటం దాంతో పాటు చిన్నపిల్లలు కూడా గాంధీ దాదాపు గౌరవ భావంతో ఈ జాతికి దేశ స్వాతంత్రానికి కృషి చేసిన వ్యక్తిగా మనం భావించుకోవటం చాలా ఆనందమైన విషయం దాంతో పాటు గ్రామ సేవలు గ్రామ స్వరాజ్యం అదేవిధంగా ప్రగతి కోసం ఎన్నో పరితపించినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ గారు కదల వస్త్రాల దగ్గర కోసం ఖాళీ ప్రోత్సాహం దగ్గర నుంచి వీటన్నిటికీ ప్రోత్సహిస్తూ స్వాతంత్రం కోసం లౌకికంగా కృషి చేసిన మహాత్మా గాంధీ గారికి ఘనావాళ్ళు అనిపిస్తూ వారిని స్మరించుకుంటూ స్ఫూర్తి భవనాలను కోరుకుంటూ అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి కూడా వారు కూడా దేశ సేవ కోసం భారతదేశం యొక్క ఇంటిగ్రిటీ కోసం ఆఖరి శాస్త్రాలకి కూడా కృషి చేసినటువంటి నాయకులు వాటిని కూడా ఈ సందర్భంగా స్పందించుకుంటూ ఇంకా మన గ్రామ విషయం చావడి విషయం వస్తే ఇది రెవెన్యూ వాళ్ళ ఆస్తి కానీ గాంధీ విగ్రహం పక్కనే ఉండటంతో ప్రతి సంవత్సరం అడుగుతా ఉన్నారు కాపర్లు కూడా రాస్తూ ఉంటారు ప్రతిసారి కలెక్టర్ గారు మీరు అందరూ వచ్చినప్పుడు తప్పకుండా అక్కడ కనిపిస్తారని చెప్పడం జరిగింది జనార్దన్ గారు ఇది వచ్చే విధంగా కృషి చేసినందుకు అభినందన తెలియజేసుకుంటూ ఎంపీ గారు అయితే ప్రతిసారి కూడా ఎక్కడ మనం కట్టాలి రేపు అనేది అంటాం అందరూ కూడా చాలా చేసుకోవాలి ఏదైనా ఇక్కడ పైన కింద గాంధీ మేనమెంట్ పెట్టుకున్నాను విఆర్ ఆఫీస్ పైన పెట్టి దానికి మీ ఒక విఆర్ఏ కూడా ఇక్కడ మీరు పోస్ట్ చేస్తే మెయింటెనెన్స్ ఇక్కడ మినిమం ఉంటుందనేది అంటే ఆల్లా పాల్లా తోటి ఒక వ్యక్తి కూడా ఉండాలి కాబట్టి విఆర్ఏని కూడా ఇక్కడ ఉండే విధంగా చర్యలు చేస్తారు నిర్మాణం పూర్తయిన తర్వాత కలెక్టర్ నేను రిక్వెస్ట్ చేస్తూ స్వచ్ఛ భారత్ ఈ మిషన్ కూడా మనం గాంధీ జయంతి రోజులా తీసుకున్నాం ముఖ్యమంత్రి గారు కూడా ఏదైతే గత ఐదేళ్లలో నిలవగా ఉండిపోయినటువంటి పడినటువంటి చత్తర కూడా లెగసీ వేయించుకోవడం క్లియర్ చేయడానికి ఈ రోజు గాంధీ జయంతి అని క్లియర్ టార్కెట్ పెట్టారు చాలా చోట్ల రాస్తు క్లియర్ చేసినప్పుడు కూడా మిగిలిపోయిందాన్ని కూడా తామునే చేసేటటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈ రోజు అందరూ చెప్పినట్టు ఒంగోలు నగర అభివృద్ధిలో మన శాస్త్ర సభ్యులు కానీ ఎల్లేరు మొదలైన ఒకేసారి పద్దాలు పందొమ్మిదిలా కావచ్చు ఈ రోజు వచ్చితరాగానే చేస్తున్నారు తిరిగి పూర్తి సహకారించండి ఎంపీ గారిని మా ప్రింసెడ్ జనార్దన్ గారిని మేయర్ గారిని మేమందరూ కూడా అభినందన తెలియజేసుకుంటూ జాతీయ నేతలు మహాత్మా గాంధీ పూర్తిగా ఒకసారి మూడు సార్లు కూర్చోబెట్టారు ఇంకొకసారి తన ఉదయకాలంలో ఎంపీ గారు సమక్షంలో ఒకసారి గౌరవ శాసనసభ్యులు గౌరవ మరి కోవిడ్ నుంచి అద్భుతమైన సేవలు అందించినటువంటి పది మందిని గుర్తించి ముగింపు సందర్భంగా వారికి సన్మాన కార్యక్రమాలు పాల్గొనాలి కూడా స్టీల్ బాటిల్స్ ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం పారిశుద్ధ్య కార్మికులకు మరి ఇక్కడ ఇక్కడ మనం చాలా వస్తువులు ఇక్కడ నిల్చోండి गौराव साहब सर बोलवर शास्त्र साहित्य वार क्षेत्र में भीला सम्मान जयवस्ती को गौरव अभयगर को क्लास के सर निको इचर इचर सर थैंक यू सर गौरव अभयगर को फर्स्ट कारण को सम्मान निशरण होलो होलो గురై సుందరల కార్యక్రమ చేతనగా రంగదర్శకత చేస్తున్నదిగా పరిషత్ కార్యకర్తలను మనం సన్మానిస్తోందాం అందరూ ఒక సెలట్ కుర్చీ చైర్మన్ గారు విజయ కుమార్ గారు చైర్మన్ గారు పరిషత్ సభ్యులు గారు సాయి విజయ కుమార్ సార్ ఒక చెడి కొండమ పరిషత్

अन्दर एक सर अन्दर एक